కొట్టు. ఒరే డాక్టరు కొట్టురా. ఒరే రాజేష్ కొట్టు. ఒరే డాక్టరు బాదు బాదు కొట్టు. కొట్టినట్టే. ఏమిటి నువ్వు కొట్టేది? ఇన్ని ఇడ్లీలు కొట్టాలి.
మేనేజర్నే పంపుదామనుకున్నాను రా రఘుపతి, కానీ అప్పుడప్పుడు ఎస్టేట్కి వెళ్ళి దగ్గరుండి చూసుకోకపోతే వాడికి బాధ్యతలు బుర్రకెక్కవేమోనని నా భయం.
బావా, బాధ్యతలు తెలియాలంటే మీ వాడి చేత మా సుజాత మెడలో మూడు ముళ్ళు వేయించేస్తే సరి. గుర్రానికి కళ్ళెంలాగా మగవాడికి పెళ్ళాం అనేది ఉంటే ఓ పద్ధతిగా ఉంటుంది.
<laughs> దాందేముందిరా, అనుకున్న సంబంధం అన్ని విధాలా మాకు నచ్చిన సంబంధం. వాడు ఎస్టేట్ నుంచి రాగానే పెళ్లి జరిపించేద్దాం.
డాడీ బయలుదేరుతున్నా. హలో అంకుల్, ఇప్పుడే వచ్చారా?
ఆడపిల్లల తండ్రిని అప్పుడప్పుడు రాక తప్పదు కదయ్యా. ఏమిటి నీ ఫ్రెండ్ని కూడా తీసుకెళ్తున్నావా ఎస్టేట్కి?
అక్కడ మన ఎస్టేట్ వర్కర్స్కి సరైన డాక్టర్ లేడట. వీడి ప్రాక్టీస్ కూడా అక్కడే చేయొచ్చు కదా అని తీసుకెళ్తున్నాను. డాడీ
పదండి పదండి, మళ్ళీ వద్యం వచ్చేస్తుంది.
అయ్యగారు సామాన్లు పెట్టేశానండి.
ఎరా, నా ముందుకు చెప్పులతో వస్తావట్రా?
తప్పైపోయింది బాబు, క్షమించండి.
నువ్వెంత, నీ బ్రతుకెంత? ఆలయం లాంటి ఇంట్లోకి నీ పాలిటి దైవం లాంటి మా ముందుకు చెప్పులతో వస్తావట్రా?
డాడీ డాడీ ఊరుకో డాడీ, ప్లీజ్ డాడీ, డాడీ ఊరుకో డాడీ, ఏదో తెలియక.
నా ముందుకు చెప్పులతో వస్తావట్రా నువ్వు? తెలియక కాదు, ఒళ్ళు పొగరెక్కి వాడు అంతస్తేమిటో మర్చిపోయాడు. పోరా, నీకు ఇంట్లో పని లేదు, పో, వెళ్ళు. నువ్వు రా బాబు. బాబుని జాగ్రత్తగా దింపేసి నువ్వు వెంటనే వచ్చేయి.
అలాగే బాబు.
బాబు ఆరోగ్యం చూసుకున్నాయనా. డాక్టర్ నీదే బాధ్యత.
ఎస్ అంకుల్. అలాగే అంకుల్.
<laughs> వెళ్ళండి.
ఏరా డ్రైవర్, వేడెక్కిందా? సరే చల్లారేదాకా మనం వేడి చేసుకుందారా.
సర్లే, మీ ముందు చెప్పులు వేసుకోవడమే ఘోరమైన నేరం అంటారు మీ నాన్నగారు. ఇక సిగరెట్ కాలిస్తే అంతే.
రే ఊరుకోరా, మనిషికి నీరు నిప్పు గాలి కంటే ఆస్తి హోదా అంతస్తు ముఖ్యమని డాడీ నమ్మకం. ఆయన మాటలు పట్టించుకోకూడదు.
సరే గాని రే రాజా, మీ నాన్న మనస్తత్వం ఏమిటో ఎవరికి అర్థం కాదురా. ఉన్నట్టుండి సీరియస్ అయిపోతాడు, మళ్ళీ వెంటనే మామూలు అయిపోతాడు.
అవునరా, అప్పుడప్పుడు నాకు తలనొప్పిగానే ఉంది. ఏం చేస్తాం, పెద్దవాడు, నేనంటే అమితమైన ప్రాణం. ఆయన మనసు నొప్పించడం నాకు ఇష్టం లేదు.
ఆయనలా నువ్వు మారకపోతే మాకు అదే పదివేలు.
ఒరేయ్, కూల్.
నేనేమిటో నా మనసు ఏమిటో తెలిసి అలా మాట్లాడతావా? ఒరేయ్, నీకు గుర్తుందా, చిన్నప్పుడు మనం కలిసి చదువుకునేటప్పుడు మీ ఇంటి నుంచి వచ్చిన గంజన్నం, వాడింటి నుంచి వచ్చిన పప్పన్నం, మా ఇంటి నుంచి వచ్చిన పరమాన్నం, కులమేమిటో మతం ఏమిటో ఎంగిలేమిటో తెలియకుండా కలిసిమెలిసి తినేవాళ్ళం. యాడి ఏమన్నా సరే మనందరం ఇలా కలిసిమెలిసి ఉండాల్సిందేరా.
రాజా, నేను బయలుదేరుతాను రా.
అప్పుడే ఏమిటిరా, రెండు రోజులు ఉండేడా?
సర్లే, మిమ్మల్ని దించిన తక్షణమే తిరిగి రమ్మని మీ నాన్నగారు ఆర్డర్ వేశారు. ఆలస్యం అయితే అగ్గిరాముడు అయిపోతాడు.
ఒరే ఒరే ఒరే, నిజం చెప్పరా, వాళ్ళ నాన్నగారు అడ్రస్ అని వెళ్తున్నావా, మీ శ్రీమతి అడ్రస్ అని వెళ్తున్నావా?
కరెక్ట్. ఆవిడ గారు త్వరగా వచ్చేయండి, మీరు లేకపోతే తోచదు, నిద్ర పట్టదు అని.
ఏడు సార్లేరా, పెళ్లి పెటాకులు లేని మీకేం తెలుస్తుంది పెళ్ళైన వాళ్ళ గురించి? మీరేమైనా అనుకోండి, నేను మాత్రం బయలుదేరుతున్నాను.
రేయ్ జాగ్రత్త రోయ్, ఆవిడ గారిని తలుచుకుంటూ డ్రైవ్ చేసామంటే వెళ్ళి గోతులో పడతావు.
దండాలు బాబు గారు, దండాలు.
ఎరా రావుడు, బాగున్నావా? మేనేజర్ ఎక్కడా?
ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు బాబు. ఆ గూడెం పెద్ద దొరకి హఠాత్తుగా మాయదారు రోగం మీద వచ్చిందని తెలిసి చూడటానికి వెళ్ళారు.
ఆహా, ఎరా డాక్టర్, నువ్వు వస్తున్నావని తెలిసి ఎక్కడ లేని రోగాలన్నీ ఇక్కడికి వచ్చాయి నిన్ను ఆహ్వానించడానికి.
అవును మరి, పదా, అతనికి ఎలా ఉందో చూసేద్దాం.
నేనా? వృత్తే దైవం అనుకునే మహానుభావా, నువ్వు వెళ్ళిరా, మనం కాస్త రెస్ట్ తీసుకుంటాం. మేనేజర్ రమ్మను.
చిత్తం బాబు. దొరా
నమస్కారం సార్.
డాక్టర్ గారు చిన్నబాబు గారు స్నేహితులు. మీకు ఒంటో బాగాలేదని తెలియగానే వెంటనే మిమ్మల్ని చూడటానికి వచ్చేశారు.
చూడవయ్యా దొర, నాలుగు రోజులు అక్కర్లేదు, రెండు రోజుల్లో లేచి కూర్చుంటావు. డాక్టర్ గారు కూడా వచ్చారుగా, నేను వెళ్ళి చిన్నబాబు గారు కనిపిస్తాను.
అలాగే వెళ్ళండి, పడుకోండి. ఏం పర్వాలేదు, మామూలు జ్వరమే. కొన్ని మాత్రలు ఇస్తాను, తగ్గిపోతుంది. ఎవరైనా ఉంటే కొంచెం మంచిని తీసుకురమ్మండి.
మళ్ళీ కాసిన మంచి లట్రా.
ఎవరు? పట్నం డాక్టర్ బాబే మా అయ్య కోసం పట్నం నుంచి వచ్చారా?
ఏ అంత ఆశ్చర్యపోతున్నావు? రాకూడదా?
రాకూడదని కాదు డాక్టర్ బాబు, వచ్చినందుకు సంబరంతో ఏనాలో తెలియక.
Thanks అంటే చాలు.
అయితే ఒక్క టాంక్ ఏంటి బాబు, వంద టాంకులు, వెయ్యి టాంకులు.
నా ఒక్కగానొక్క బిడ్డ బాబు, పేరు మల్లి. అల్లరి మనిషి గాని మనసు మాత్రం మల్లి మొగ్గ బాబు.
నాలుగు రోజులు ఆగితే నా మనసు బాబుకే తెలుసుద్ది. నువ్వు చెప్పాలా ఏంటి?
అదేది, ఇదిగో మళ్ళీ మీ అయ్యకి ఈ మాత్రలు ఇస్తున్నాను. రేపటిగానే తగ్గకపోతే సూది మందు వేస్తాను.
సూది మందు ఖచ్చితంగా తగ్గిపోద్దా బాబు?
ఓ తప్పకుండా.
అయితే ఆ మంది ఏమొచ్చుగా.
గడుస్తానివే, తగ్గిపోతే ఎలా? నేను మళ్ళీ రావాలిగా.
డాక్టర్ గానే రావాలేంటి మా ఇంటికి?
అంటే చూడ్డానికి రావచ్చు అంటావు?
ఆ తప్పకుండా రావచ్చు. అభిమానంగా చూడ్డానికి వస్తానంటే అంతకంటే కావాల్సిందే ఉంది.
అలాగే, మరి నేను వస్తాను.
వచ్చినందుకు టాంకు బాబు.
Thank tank దొరా, నేను వెళ్ళొస్తాను. పడుకో పడుకో పడుకో.
దండాలు బాబు.
వస్తా దొరా.
మంచిది బాబు.
బాయ్ మళ్ళీ.
బాయ్ అన్నారు అంటే వెళ్తానని చెప్పడం అన్నమాట. Bye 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 bye.
రే గోపాల్ గారు, ఏమిట్రోయ్ అశోకవనంలో సీతమ్మోర్లా అలా కూర్చున్నావు?
ఏబే ఏం లేదురా. అది సరే కానీ నువ్వు ఎక్కడికి బయలుదేరావు?
ఇక్కడికి వచ్చింది ముసలమ్మలాగా ముసుగు పెట్టి కూర్చోడానికా? బయలుదేరి అలా ఎస్టేట్ అంతా ఒక చుట్టు చుట్టేద్దాం.
నేను రానులే, నువ్వు వెళ్ళు.
ఏ ఇక్కడేం చేస్తావు? ఇంట్లో వంట చేస్తావా, ఇల్లు తుడుస్తావా?
అది కాదురా, నేను రాముని తీసుకుని వర్కర్స్ కాలనీకి వెళ్ళి వాళ్ళ హెల్త్ చెకప్ చేయాలి.
లేరా. ఏ
మన పెద్ద దొరకు వచ్చింది అంటూ రోగం, ముందు జాగ్రత్త పడడం చాలా మంచిది.
ఓ వర్కర్స్ ఆరోగ్యం అంటే మనం మాట్లాడే పని లేదు. Okay, your bad luck. అందమైన ప్రకృతిని చూసే అదృష్టం నీకు లేదు, నువ్వు మిస్ అయిపోతున్నావు. Okay, bye bye.
నీకేం తెలుసురా, నేను ప్రకృతిలో అందమైన అందాన్ని చూశాను, నా గుండెల్లో దాచుకున్నాను.
అరే ఏమిటిది? చెట్ల ఆకులు కొత్తగా మువ్వల శబ్దం చేయడం ప్రాక్టీస్ చేస్తున్నాయా? ఏయ్, ఎవరది? ఎవరంటుంటే? ఎవరు నిన్నే? ఎవరు? ఏయ్ ఏయ్.
ఎరా రాముడు, ఆ పెద్ద దొర ఏదో దిగులతో బాధపడుతున్నట్టున్నాడు, కారణం ఏంటంటావు?
ఆడి దిగులంతా ఆడి కూతురు మల్లి గురించే బాబు. తల్లి లేని పిల్ల, పువ్వులా పెంచుతున్నాడు దాన్ని. పెద్ద ఇంగ్లీష్ చదువులు చదివిన ఏ ఇంజనీర్ బాబుకో డాక్టర్ బాబుకో కట్టబెట్టాలని కలలు కంటున్నాడు.
అది జరిగే పని అంటారా బాబు?
ఏ ఎందుకు జరగదు? పేరుకు తగ్గట్టుగా మల్లె పువ్వులా ఉంటుంది. ఆ పిల్ల సరేనాలే గాని నా బోటి డాక్టర్ ఎవరైనా సరే సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు.
మీలాంటి డాక్టరా?
ఏరా, ఏ నేను పెళ్లి కొడుకులా కనిపించట్లేదా?
అది కాదు బాబు, తమర్లాంటి డాక్టరు కులం తక్కువది పేదంటిది అయిన దాన్ని.
రాముడు, మనిషి కంటే కులం ముఖ్యమైంది కాదు, మనసు కంటే ఐశ్వర్యం గొప్పది కాదు. ఆ పిల్ల రూపమే చాలురా ఇంటి ఇల్లాలు కావడానికి. చూస్తుండు, మళ్ళీ త్వరలోనే డాక్టర్ భార్య కాబోతుంది.
ఏయ్, ఎక్కడ నువ్వు? వినిపించడం కాదు, కనిపించు. ఏయ్, నిన్నటి గజ్జల గుర్రమే ఇవాళ కులికే చిలక అని తెలుసు. నిన్న పట్టుకుని వదిలేశాను. మర్యాదగా కనిపించకపోతే ఇప్పుడు పట్టుకుని కట్టేయగలను. ఎక్కడికే చిలక, ఎగిరిపోదామనుకుంటున్నావా? ఇదిగో, నా వల్ల పడ్డాక నువ్వెక్కడికే వెళ్ళలేవు. చెప్పు, ఎవరు నువ్వు? మర్యాదగా చెప్పు, ఎందుకు నా వెంటబడి తిరుగుతున్నావు చెప్పు. అంటానే ఇదిగా నాకు తిక్కరేగిందంటే నిన్ను ఎందుకట్లా రేప్ చేసినట్టు? ఏయ్, వెళ్లే ముందు ఓ మాట వినిపో. నిన్న రాత్రి తెల్లవారులు నాకు నిద్ర పట్టలేదు తెలుసా? అందుకు కారణం నువ్వేనన్న విషయం కూడా నీకు తెలుసా? అదిగో మళ్ళీ గాలం లాంటి ఆ చూపులెందుకు? నిన్న ఆ చూపులతోనే నా మనసు లాగేసుకు పారిపోయావు. ఇవాళ నా ప్రాణం కూడా లాగేయాలనా ఆ చూపు? క్షణం ముందు ఏడుపు, ఇప్పుడు నవ్వు. నీకేమన్నా పిచ్చా?
అవును, మీరంటే నాకు పిచ్చి. అది ఈనాటిది కాదు. రెండేళ్ల క్రితం మీరు వచ్చినప్పుడు మొదటిసారిగా మిమ్మల్ని చూశాను, పిచ్చిదాన్ని అయ్యాను. మనసు ప్రేమించడం మొదలెడితే మనిషికి పిచ్చెక్కడ మొదలవుతుందంటారు. అదే నిజమైతే నేనెప్పటినుంచో మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
నీ పేరు?
మళ్ళీ
మళ్ళీ అంత ప్రేమించేదానివి పిలిస్తే పలకుండా పారిపోయావే.
కళ్ళు కలలు కంటున్నప్పుడు మాట మోగబోతుంది బాబుగారు.
అంటే ఇది కలంటావా?
అవును, కూలి పని చేసుకునే పెద్ద దొర కూతురు తమర్లాంటి చిన్నబాబు గారిని కలవడం కల్లాంటిదే.
కాదు, కలలాంటి నిజం. ఎందుకు నువ్వు పెద్దల కూతురువా? ఎప్పుడు చూడలేదే.
ఆకాశంలో ఉన్న నక్షత్రం లాంటి మీకు నేల మీదుండే గడ్డి పువ్వు లాంటి నేను కనిపించకపోవచ్చుగా.
ఇప్పుడు కనిపించావుగా. ఇక ఈ గడ్డి పువ్వుని గుండెల్లో పెట్టుకు దాచుకోవడానికి ఆకాశం నుంచి ఆ నక్షత్రమే నేలకు దిగి వచ్చింది, నీకు దగ్గరగా వచ్చింది. ఇప్పుడు ఏమంటావు?
చెప్పనా?
చెప్పు.
నక్షత్రం ఓ పెద్ద నిప్పు ముద్ద, దాన్ని ముట్టుకుంటే మనం కాలిపోతామని మా అయ్య అనేవాడు.
అలాగా? ఎప్పుడు కాలిపోతున్నావా?
లేదు, కరిగిపోతున్నాను.
మళ్ళీ
బాబుగారు, మా అయ్యకి మందిచ్చే వేళైంది, నేను వెళ్తాను.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు ఈ వేళప్పుడు ఇక్కడే
తప్పకుండా రావాలి.
వస్తాను.
నీకు పూర్తిగా నయమైంది దొరా. ఇదిగో ఈ మాత్రలు కూడా వాడితే ఆ నీరసం కాస్త తగ్గిపోతుంది. అవును, మీ అమ్మాయి కనిపించదే?
దానికి ఇంటికాడ కాలు నిలవదు బాబు, ఎక్కడికో బయటికి వెళ్ళిపోయినట్టుంది.
ఓహో, సరే వస్తాను.
బాబు, ఎంతో ఇదిగా వచ్చి వైద్యం చేసి నా ప్రాణం కాపాడారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను బాబు?
నువ్వు ఇవ్వగలిగింది ఇచ్చినందువల్ల నీకు మరింత ఆనందం కలిగించేది అడగమంటావా?
అడగండి బాబు.
ఇప్పుడు కాదులే, ముందు నా ప్రాణమైన చిన్నబాబుకి చెప్పి ఆ తర్వాత వచ్చి నిన్ను అడుగుతాను.
కొత్త సెట్ వేసుకోండి, చలికి వెచ్చగా ఉంటుంది.
వెచ్చగా ఉండడానికి ఇదెందుకు? నువ్వు ఉన్నావుగా వెచ్చగా.
అబ్బా, అల్లరాపి తొడుక్కోండి.
తప్పుతుందా? కాబోయేదానివి. తొడుక్కోమంటే తొడుక్కోవాలి, తీసేయమంటే తీసేయాలి. Good God. అరే ఇదేమిటి
నా పేరు మల్లి,
మళ్ళీ? ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా?
నేనెప్పుడూ అక్కడే ఉంటాను.
అది సరే, నాకు సరిగ్గా సరిపోయింది. నా కొలతలు నీకెలా తెలుసు?
కిందటిసారి మీరు వచ్చినప్పుడు మీ బట్టలు ఉతకడానికి మేనేజర్ బాబుకి ఇచ్చారు కదా, ఆయనేమో మా అయ్యకి ఇచ్చారు. అప్పుడు మీ కొలతలన్నీ రాసుకున్నాను.
Very good.
చూడండి, ఈ స్వెటర్ మీరు భద్రంగా దాచుకోవాలి.
ఏ
ఎందుకో తెలుసా? ఇది అల్లుతున్న ప్రతి క్షణం మిమ్మల్నే తలుచుకున్నాను. ఎంతో ప్రేమగా అల్లాను.
అందుకనేమో నిన్ను కౌగిలించుకున్నప్పుడు ఎంత వెచ్చగా ఉందో, ఇది వేసుకుంటే అంత వెచ్చగా ఉంది. చూడు, ఇంత వెచ్చని స్వెటర్ ఇచ్చావు, నీకు తీయటి. నిన్నే ఏమిటా పరుగు? నా గుండె ఎలా కొట్టుకుంటుందో చూడు. ఏమంటుంది?
మళ్ళీ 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 అంటుంది.
ఎందుకలా అంటుందో తెలుసా? నా మనసంతా నువ్వే ఉన్నావు కనుక. ఉండి చెప్తాను. చూశావా?
మీ మనసు, అందులో నేను, ఇది మాత్రం ఎప్పటికీ మారదు.
మళ్ళీ మళ్ళీ ఈ చెట్టు కూలిపోవచ్చు, ఎవరైనా ముక్కలుగా నరికేయచ్చు, వేరెవరైనా ఆ ముక్కల్ని చలిమంటలుగా వేసుకుని బూడిది చేయొచ్చు. కానీ మన ప్రేమను మాత్రం కనిపించే మనుషులు, కనిపించని దేవుడు కూడా ఏమీ చేయలేడు.
బాబుగారు, అడవి మల్లి లాంటి నేను దేవుళ్ళాంటి మీ పాదాల మీద పడి పూజకు తగిన పువ్వునయ్యాను. అంతకన్నా నాకు కావాల్సిందే ఉంది.
మళ్ళీ మళ్ళీ అవునరా గోపాల్, మళ్ళీ నేను మనసారా ప్రేమించాను. ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి నాదానిగా చేసుకోవాలనుకుంటున్నాను.
చాలా సంతోషం రా రాజా, నువ్వు మనసుపడ్డ మనిషిని నీదానిగా చేసుకోవాలనుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మీ నాన్నగారు ఏమంటారో ఆలోచించావా?
గోపాల్,
అంతస్తు తక్కువైన మనిషితో మాట్లాడడమే అవమానంగా భావించే ఆయన కూలివాడి కూతుర్ని కోడలుగా ఒప్పుకుంటాడా?
ఆమెను కోడలుగా ఒప్పుకోకపోతే నన్ను కొడుకనే సంగతే మర్చిపోవాలి.
అంత తేలిగ్గా మర్చిపోయే మనిషి కాదురా ఆయన. పంతంతో కోపంతో ఎంతకైనా తెగించవచ్చు, మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు.
అందుకని భయంతో మళ్ళీని దూరం చేసుకోమంటావా? గోపాల్, ఈ లోకంలో పిరికి వాడికి ప్రేమించే అర్హత లేదు. ప్రేమించిన వాడికి దేన్నైనా ఎదుర్కొనే ధైర్యం ఉండాలి, ఎవరినైనా కాదనుకునే తెగింపు కావాలి. అవి నాకున్నాయి. అందుకే మళ్ళీ నేను పెళ్లి చేసుకు తీరుతాను. ఒరేయ్, నాకు ఆప్తుడివి ఆత్మీయుడివి నువ్వే గనక నువ్వు వెళ్ళి మా పెళ్లి విషయం ఆ పెద్దదొరతో మాట్లాడు ప్లీజ్.
మీ పెళ్లికి నేనే పెద్దని కావడం నిజంగా నా అదృష్టం, నా అదృష్టం.
thank you.